దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. దేవుడు ఈ దినమంతా కూడా మనలను కాచి కాపాడి తన ఆత్మచేత నడిపించునుగాక. ఈ పూట దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, సమస్తమును మీకు బోధించి సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును. దీని పూర్తి మాట నేను చదువుతున్నాను. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, ఆదరణకర్త అనగా తండ్రి నా తండ్రి నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ. ఇక్కడ ఈ వచనం దేని గురించి రాయబడింది అని అంటే, ఎవరి గురించి రాయబడిందంటే పరిశుద్ధాత్మ దేవుని గురించి రాయబడింది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మేడగదిలో తన శిష్యులతో మాట్లాడుతూ ఈ మాటను చెప్పారు. ఏమని చెప్పారంటే, పరిశుద్ధాత్మ దేవుడు మీకు సమస్తమును బోధించి మీతో చెప్పిన ఆయన అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో చెప్పిన మాటలన్నిటినీ, సంగతులన్నిటినీ జ్ఞాపకము చేయును అనే మాటను ప్రభు అయిన యేసుక్రీస్తు తెలియచేశారు. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అవసరత అంతా ఇంత కాదు, ఎంతో ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు లేకుండా మనం అసలు జీవించనే జీవించలేం. పరిశుద్ధాత్మ దేవుడు మనకి చేసే గొప్ప ఉపకారం ఏమిటో తెలుసా? తన వాక్యములో ఉన్న సంగతులను మనకి జ్ఞాపకం చేస్తాడు. దేవుని మాటల యొక్క జ్ఞాపకం మనకెంతో అవసరం. ఈ రోజున లోకానుసారమైన విషయాలు మనకి జ్ఞాపకం వస్తే మనము నిరాశాజనకంగా మారిపోతాం, అలాగే అయోమయ పరిస్థితిలో పడిపోతాం. కానీ దేవుని సంగతులను జ్ఞాపకం చేసుకుంటే తప్పకుండా బలం పొందుకుంటాం. తన దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనును అనే మాట చాలా చోట్ల రాయబడింది. కనుక ఆయా పరిస్థితుల మధ్యలో మనము దేవునిని జ్ఞాపకం చేసుకుంటే, దేవుని శక్తిని జ్ఞాపకం చేసుకుంటే, దేవుని సంగతులు జ్ఞాపకం చేసుకుంటే తప్పకుండా మన జీవితం ఆశాజనకంగా, ఆశీర్వాదకరంగా మారిపోద్ది. ఏవేవో జ్ఞాపకాలు వస్తున్నాయి అనుకోండి, అది మన జీవితాన్ని నిరాశాజనకంగా మార్చేస్తుంది. కనుక ఇప్పుడు దేవుడు తెలియచేస్తున్న మాట ఏమిటి? పరిశుద్ధాత్మ దేవుడు మీకు నా సంగతులన్నిటినీ జ్ఞాపకం చేస్తాడు. దేవుని శక్తిని, దేవుని ప్రభావాన్ని, దేవుని సంగతంతా జ్ఞాపకం చేస్తాడు. దానివల్ల మనం బ్రతకగలుగుతాం. కనుక పరిశుద్ధాత్మ దేవునితో సహవాసం చేస్తే, పరిశుద్ధాత్మ దేవుని కలిగి ఉంటే మనము సమస్తమును అంటే దేవుని సంగతులను గ్రహించి దేవుని కొరకు బ్రతకగలుగుతాం. ఆమేన్.